అనుక్షణం ప్రజల పక్షం N ninety five news కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
ఘనంగా హనుమాన్ జయంతి వేడుకలు నిర్వహణ. ప్రత్యేక పూజలు పాల్గొని అన్నదాన వితరణ నిర్వహించిన మదనపల్లె తెదేపా అభ్యర్థి షాజహాన్ బాషా. చీకటి రోజులు కనుమరుగై వెలుగులు విరజిమ్మే రోజు జూన్ నాలుగవ తేదీ. ప్రధానమంత్రి ఎవరు అనేది మంగళవారం తేలిపోతుంది. దేశ ప్రజలకు మంచి రోజులు వస్తాయి. కాంగ్రెస్ నేత రెడ్డి సాహెబ్. వివాహిత అనుమానాస్పద మృతి. గోపాలరావు కాలనీకి చెందిన సుమయ అనే వివాహిత అనుమానాస్పద స్థితిలో మృతి చెందడంతో భర్తను అదుపులోకి తీసుకుని మృతదేహాన్ని పోస్టుమార్టం తరలించిన పోలీసులు.
ఇక డీటెయిల్స్ చూస్తే మదనపల్లె పట్నం నీరుగట్టువారిపల్లి క్రాస్ కాట్లాటపల్లి రోడ్లో వెలసిన ప్రసన్నాంజనేయ స్వామి దేవాలయం నందు నేడు హనుమాన్ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఆలయ కమిటీ ఆహ్వానం మేరకు ముఖ్య అతిథిగా మదనపల్లె తెదేపా అభ్యర్థి షాజహాన్ బాషా పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు.
అనంతరం నిర్వహించిన అన్నప్రసాద వితరణ కార్యక్రమంలో తెదేపా పెద్ది షాజహాన్ బాషా భక్తులకు అన్నప్రసాదం వడ్డించి తన భక్తిని చాటుకున్నారు. కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
ఈరోజు అందరూ కలిసి ఇంత పెద్ద కార్యక్రమం, అన్నదాన కార్యక్రమం చేపట్టడం. ఇక్కడ చూస్తే పండుగ వాతావరణం ఉంది. ఎక్కడ చూస్తే అక్కడ ప్రతి ఒక్కరికి అన్నదానం చేస్తూ పూర్తిగా సేవకు నిమగ్నమై ఈ సేవా కార్యక్రమంకు మేము స్ఫూర్తిగా నాందిగా పనిచేస్తున్నామా. నీరుగుట్టవారిపల్లి నాయకులందరికీ, పెద్దలందరికీ నేను మనస్ఫూర్తిగా ప్రతి ఒక్కరికి, మదనపల్లి కౌన్సిల్ ప్రజలందరికీ పేరు పేరున హనుమాన్ జయంతి శుభాకాంక్షలు తెలుపుకుంటూ, దేవుడు వచ్చే సంవత్సరం అందరికీ ఆయు ఆరోగ్యాలతో, సుఖ సంతోషాలతో ఎల్లవెల్లలా సంతోషంగా ఉండాలని చెప్పి, వాళ్ళ పిల్లల వాళ్ళ జీవితాల్లో వెలుగు నింపాలని చెప్పి సవినయం కోరుకుంటూ మరొక.
కౌంటింగ్ సమీపిస్తున్న సమయంలో దాడులకు దిగుతున్న వైసీపీ రౌడీలు. ఎన్ కొత్తపల్లి గ్రామంలో టీడీపీ శ్రేణులపై దౌర్జన్యానికి దిగిన వైసీపీ శ్రేణులు. మద్యం మత్తులో వైసీపీ అల్లరి మూకలు గుంపుగా కలిసి గ్రామంలో హల్చల్ చేస్తున్నారు. టీడీపీ కార్యకర్త జయశంకర్ పై దాడి, తీవ్ర గాయాలు, ఆసుపత్రికి తరలించిన గ్రామస్తులు. పోలీసులు ఎన్ని విధాలుగా హెచ్చరికలు చేస్తున్నా కథారు చేయని వైసీపీ శ్రేణులు హింసే ఆయుధంగా ముందుకు వెళ్తున్న వైసీపీ అల్లరి మూకలు. కుప్పం నియోజకవర్గంలో టీడీపీ కార్యకర్తలపై గత వారం రోజులుగా మరింత ఎక్కువైన వైసీపీ దాడులు. ఈ ఘటనపై పోలీసులకు ఫిర్యాదు చేసిన గ్రామస్తులు.
ట్రాక్టర్ సొంతంగా ట్రాక్టర్ ఉంది సార్. నేను మెటీరియల్ తోలినాను వాళ్ళకు డబ్బులు అడిగేకపోయినాను సార్. వాళ్ళ ఇంటికాడ పోయి అడిగేకపోతే.
అన్నాక జరగడానికి వచ్చినారు సార్. జరగడానికి వచ్చి ఇచ్చాక వెళ్ళిపోరా, నీ చేత ఏమో చేసుకోరా, ఏమని చెప్పుకో చెప్పుకోరా అన్నారు సార్. ఆ తర్వాత ఊర్లో పెద్ద మనిషి చెప్పినాను సార్, కృష్ణ అని సార్. ఆయన చెప్తే సరే నువ్వు పోరా నేను మాట్లాడతాను, నువ్వు గమ్మున వెళ్ళిపోరా పోరా అన్నారు సార్. ఆ తర్వాత మా చేను కాడికి వెళ్ళినాను సార్. చేను కాడికి వెళ్తే ఫస్ట్ ఒక ఐదు మంది వచ్చినారు చేను కాడ సార్.
ఉమ్.
అన్నాక ఊర్లోకి అక్కడ ఇంకా బైక్లో కూర్చోబెట్టుకు వచ్చేసినారు సార్ ఊర్లోకి.
ఉమ్.
ఊర్లో ఒక ముప్పై నలభై మంది పైన వాళ్ళ వాళ్ళంతా వచ్చేసినారు సార్.
ఉమ్.
నాకు ఫుల్గా కొట్టేసినారు సార్.
ఏం వాళ్ళ పేర్లు ఏం?
వీళ్ళు బాలకృష్ణ, చిన్నోడు, పవన్, నరసింహులు, ఎర్రోడు, ఇంకా వాళ్ళ వాళ్ళ అమ్మ వాళ్ళు, ఇంకా వాళ్ళ వాళ్ళ బంధువులంతా ఎక్కువ వచ్చినారు సార్.
ఉమ్. ఓకే.
దేశానికి మళ్లీ మంచి రోజులు మరో మూడు రోజులలో రాబోతున్నాయని, చీకటి రోజులు కనుమరుగై కొత్త పాలన వస్తోందని ఆశాభావాన్ని మదనపల్లె నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎస్ రెడ్డి సాహెబ్ వ్యక్తం చేశారు.
ఈ నెల నాలుగవ తేదీ దేశ ప్రధానమంత్రి ఎవరు అనేది స్పష్టంగా తెలుస్తుందని, కాంగ్రెస్ పార్టీ మిత్రపక్షాలు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తాయనే ధీమాను వ్యక్తం చేస్తూ శనివారం కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో డాక్టర్ ఎస్కే బాషా, మీనాకుమారి, సోమశేఖర్, సమీర్, అన్వర్, మహబూబ్ వీర్, మొహమ్మద్ అలీ, అల్లాబక్ష్, కాసిం, ఈశ్వరమ్మ, శరత్ కుమార్ రెడ్డి, నాగరాజు, మస్తాన్, షాజహాన్ బాషా, సయ్యద్ సోను పాల్గొన్నారు. ఈ సందర్భంగా రెడ్డి సాహెబ్ మాట్లాడుతూ దేశవ్యాప్తంగా మారిన పరిస్థితులు ఇండియా కూటమికి అనుకూలంగా ఉన్నాయని పేర్కొన్నారు. అత్యధిక స్థానాలు కాంగ్రెస్ పార్టీతో సహా దాని మిత్రపక్షాలు గెలుపొంది ప్రభుత్వం ఏర్పాటు చేయడం ఖాయమన్నారు. నేటి సాయంత్రం వెలువడే ఎగ్జిట్ పోల్స్ ఈ విషయాన్ని స్పష్టం చేస్తాయని అన్నారు. చీకటి రోజులు వెళ్లి వెలుగులు విరజిమ్మే రోజు వస్తాయని, రాహుల్ గాంధీనే ప్రధానమంత్రి చేసుకోవాలని ప్రజలలో అత్యధికులు మద్దతుగా నిలబడ్డారని అన్నారు. పది సంవత్సరాలుగా కేంద్రంలో అధికారంలో ఉన్న పార్టీ ప్రజల విశ్వాసాన్ని కోల్పోయిందని, పాలించే నైతికత లేదని ప్రజలు గుర్తించారని అన్నారు. రాహుల్ గాంధీ పైన నమ్మకం, విశ్వాసం వ్యక్తం చేస్తూ ప్రజలు సంపూర్ణ మద్దతు ఇచ్చారని, ఈడీలు దోపిడీలు లేని నిష్పక్షపాత పాలన కోసం ఎదురు చూస్తున్నారని అన్నారు. కాంగ్రెస్ పార్టీ ప్రాంతీయ పార్టీల ఇండియా కూటమి అధికారంలోకి రావాలని ప్రతి ఒక్కరూ ఎంతో ఇష్టపడ్డారని వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలిపారు.
ఇప్పటి వరకు నిర్విరామంగా రాజకీయ పార్టీల కోసం, రాజకీయ నాయకుల కోసం కష్టపడుతున్న పాత్రికేయ మిత్రులకు కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజు భారతదేశంలో జరుగుతున్న ఈ సార్వత్రిక ఎన్నికల్లో ఏడు విడతలుగా జరుగుతున్న ఎన్నికల్లో చివరి రోజు భారతదేశంలో వివిధ రాష్ట్రాల్లో ఈరోజు దాదాపు యాభై ఏడు స్థానాలకు పార్లమెంట్ ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. ఈరోజు చివరి అంకం ము ముగిసిపోతూ ఉంది.
అలాగే నాలుగో తేదీ రోజు భారత ప్రధాని, భావి భారత ప్రధాని ఎవరనేది చిక్కుముడి వీడనుంది. మనకు చీకటి రోజులు కనుమరుగవుతా ఉన్నాయి. వెలుగులు ప్రతి ఒక్కరికి వికసించే రోజులు దాదాపు ఇంకా మూడు రోజులే ఉంది. దేశవ్యాప్తంగా రాహుల్ గాంధీ గారి ఆవశ్యకతను ప్రతి ఒక్కరూ, ప్రతి ప్రాంతీయ పార్టీ కానీ వివిధ రాజకీయ పార్టీలు, భారతదేశం మొత్తంలో వివిధ రాజకీయ పార్టీలు గుర్తించి ప్రతి ఒక్కరూ కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారితో ఏకమై రాహుల్ గాంధీ గారితోనే కలిసి నడిచే విధంగా భారతదేశం మొత్తం పరిణామాలు ఉన్నాయి. ఇప్పుడు చిన్న విషయం ఏమంటే, పది సంవత్సరాల నుంచి పరిపాలన ఉన్న కేంద్ర ప్రభుత్వం ఎన్ని తలకిందులు తపస్సులు చేసినా, ఎన్ని అబద్ధాలు చెప్పినా.
రాష్ట్రంలో ఎన్నికల పోలింగ్ ముగిసింది. అనంతరం ప్రధాన ఘట్టం జూన్ నాలుగవ తేదీన కౌంటింగ్ ప్రక్రియ జరగనుంది. ఈ నేపథ్యంలో ప్రజలు ఎలాంటి పరిస్థితులు ఎదురైనా ఉద్రేకాలకు లోను కాకూడదని స్పష్టం చేశారు.
ప్రజలకు అండగా మేమున్నాం అంటూ పుంగనూరు గోకుల్ సర్కిల్లో సెంట్రల్ ఆర్మీ ఫోర్స్తో కవాత్ నిర్వహించారు. ముఖ్యంగా రాజకీయ నాయకులు సహనంతో ఉండాలని సూచించారు. సోషల్ మీడియాలో ఫలితాలు వెలువడినా ఎవరూ కవ్వింపు చర్యలకు ప్రయత్నం చేయరాదని తెలిపారు. ఈ క్రమంలో పోలీసులు పట్టణంలోని ప్రజలకు ధైర్యం చేకూర్చడానికి కవాత్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో Palamaner incharge D S P Vishnu, రఘువీర్, C I Raghava Reddy, S I Rafi తదితరులు పాల్గొన్నారు.
పుంగనూరు అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలోని కౌంటింగ్ ముందు కానీ తర్వాత కానీ ఎటువంటి అల్లర్లు జరగకుండా గౌరవనీయులు ఎస్పీ సారు మణికంఠ చందోలు ఐపీఎస్ వారి ఉత్తర్వుల మేరకు నేను అడిషనల్ ఎస్పీ ఎస్సీబీ, అలాగే మా ఎస్సీ ఎస్టీ సెల్ డిఎస్పీ గారు అయినటువంటి విష్ణు గారు, అలాగే రాఘవరెడ్డి గారు అనే మా సిఐ గారు మరియు మా సెంట్రల్ రిజర్వ్ పోలీస్ ఫోర్స్ తాలూకా బృందాలు అందరం కలిసి ఈరోజు కవాతు ప్రదర్శన చేస్తూ మార్చ్ పాస్ట్ ఒక ఉద్దేశం ఏమంటే, మేమంతా ప్రజలను అప్రమత్తం చేసి ఎవరైతే సంఘ వ్యతిరేక శక్తులు ఉంటారో వారు చాటుగా ఉండి మా పోలీస్ పైన కానీ ప్రజలపైన కానీ వారి ఆస్తులపైన కానీ విధ్వంసం జరుపుతారు. అటువంటి అవకాశం ఉండే ప్రదేశాల్లో సెన్సిటివ్ ఏరియాస్ అంటాము. మేము అప్రమత్తం చేసి ప్రజలను మాకు కావలసిన రక్షణ పరికరాలు ఇవన్నీ తెచ్చుకొని ఈ సంఘ విద్రోహ శక్తులను కనిపెట్టి.
వివాహిత అనుమానాస్పద మృతి. వరదయ్యపాలెం గోపాలరావు కాలనీకి చెందిన సుమయ్య అనే వివాహిత అనుమానాస్పద మృతి చెందిందన్న సమాచారం అందుకున్న పోలీసులు భర్త ఫాసిల్ ను అదుపులోకి తీసుకుని శ్మశాన వాటికలో పోస్టుమార్టం నిర్వహించారు.
వివాహిత సుమయ ఆకస్మిక మరణానికి కారణాలు తెలుసుకోవడం కోసమే పోస్ట్ మార్టం నిర్వహిస్తున్నామని, పోస్ట్ మార్టం రిపోర్టులు వచ్చిన తర్వాత వివరాలు వెల్లడిస్తామని తెలిపారు. ఇరవై సంవత్సరాల వయసు ఉన్న సుమయ మృతి పట్ల స్థానికులు రకరకాలుగా చర్చించుకుంటూ ఉండడం గమనార్హం.
మధ్యాహ్నం వరదయ్యపాలెంలో గోపాలరావు నగర్ సంబంధించినటువంటి సుమయ అనే ఆమె ముస్లిం లేడీ, పెళ్లి నాలుగేళ్ళైంది, ఇరవై ఏళ్ళ వయసు ఉంటుంది. ఆమెకి ఇద్దరు పిల్లలు, భర్త ఫాజిల్. వీ ఈమె అకస్మాత్తుగా మరణించడం జరిగింది మరణించడం జరిగింది తర్వాత హాస్పిటల్కి తీసుకున్నారు. హాస్పిటల్లో డెత్ కన్ఫర్మ్ చేశారు. తిరిగి వాళ్ళు మాట్లాడుకొని పోలీస్ కంప్లైంట్ లేకుండానే కూర్చున్నారు. సో వయసులో ఉన్న అమ్మాయి ఎలాంటి కారణం లేకుండా ఎలా చనిపోయిందని మరణ కారణం తెలుసుకునే దానికోసం వాళ్ళ తల్లి తిరిగి మళ్ళీ కంప్లైంట్ ఇస్తే దాని మీద కేసు నమోదు చేసి ఎంఆర్ఓ గారు సమక్షంలో ఎగ్జుమేషన్ చేస్తున్నాము. మరణ సరైన మరణ కారణం తెలుసుకునే దానికోసం మాత్రమే ఈ ప్రయత్నం. డాక్టర్ సమక్షంలోనే ఆటాప్సీ జరిపిన తర్వాతనే పూర్తి వివరాలు తెలుస్తాయి.
విదేశీ పర్యటన ముగించుకుని హైదరాబాద్ కు వచ్చిన తెదేపా జాతీయ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడిని ఆయన నివాసంలో తెదేపా మాజీ మంత్రివర్యులు, పార్లమెంట్ సభ్యులు సి రామచంద్రయ్య, ఆయన తనయుడు యువ నాయకుడు సి విష్ణు స్వరూప్ మర్యాదపూర్వకంగా కలిశారు. అనుక్షణం ప్రజల పక్షం N ninety five news ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.